I a n r i m p o u n a n r t a u n n t a p r o p r t I n p r c n t a p r o p o d and p r i o d o n a n d t c a n c a n a n d పైసలు రైతులకు ఏం చేశారు మీరు ఇరవై రెండు నుంచి సార్లు మీటింగ్ కట్టి నాకు సర్పంచ్ నో ఎంపీ గెలిచిందా ఎమ్మెల్యే ఎంపీలు పెట్టిరా ఎప్పుడైనా మీటింగ్ పెట్టిరా మీరు కంపెనీలలో కమిషన్లు లెక్కలేనా ఏమైనా రైతులకు ఏమైనా సంబంధం ఉందా ఏం చేస్తారు ట్వంటీ టూ నుంచి ఎవరు దీని ఆఫీసర్ ఏం చేస్తారు ఎందుకు ఆగింది పని పంపౌజులు పైసలు వస్తాయి కాంట్రాక్టర్ దీనికి పైసలు వస్తాయి మీ సీఈ కొత్త ఈ కొత్త మీ పనులు మీరు చేస్తున్నారు రైతులకు ఏం పని చేసినావు కలవలు ఏం చేసినావు చెరువులు ఏం చేసినావు చెప్పారు అంటే ఇరవై రెండు నుంచి ఒక సమీక్ష పెట్టావా ఏడు దాకా పాత ఎంపీ రూపాయ ఎమ్మెల్యే రెండు నుంచి పెట్టావా ఎందుకు పెట్టలేదు ఏం చేసి గ్రామసభ సభ కండక్ట్ చేసి ఏం అవేర్నెస్ అమ్మా కాంట్రాక్టర్ అగ్రిమెంట్ ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంది అగ్రిమెంట్ ఎన్ని రోజులు ఉందా మాట అడుగుతున్నా కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ఎన్ని చెప్పండి మోమాటం ఎందుకు ఎన్ని రోజులు కాంట్రాక్ట్

ఇంకెన్ని సంవత్సరాలు చేస్తే వరకు ఇయర్ అంటే ఇరవై ఐదా ఇరవై ఆరా ఇరవై తొమ్మిది ఇప్పుడు రైతులకి ఇప్పుడు నీళ్లు కావాలి ఏం చేయాలి అక్కడ చూస్తే మంచి మల్లాన్ని సాగర్ రంగనాయక్ సాగర్ మీరు చూడడానికి మంచి మంచి గెస్ట్ హౌస్ కనబడుతున్నాయి పొలాలకేమో నీళ్లు వస్తాయి ఏం చేయాలి మీకు మంచి బంగులు ఉంటాయి వాళ్ళకి మంచి బంగులు ఉంటాయి ఇక్కడ ఈఎంసీ ఆఫీస్ మంచిగా ఉంటాయి మా సీఈల మీద రైడ్ చేస్తే వందల కోట్లు దొరుకుతుంటాయి

బతికినేమో దుబ్బాకది నష్టపోయేది భూములు కోల్పోయేది మేము నీళ్ళు రావాల్సింది మాకు పేరేమో ఇరుకోడు రిఫ్ ఇరిగేషన్ పథకం లోకల్ గా జస్ట్ లోకల్ గా పెట్టిన పేరు అది కాదు రాజ్యంగా పిలుస్తారండి మీరు మీకు బద్దతి లేదు పర్లేదు ఇవన్నీ పడుతుంటే అది నడుస్తుంది అని అడగట మనుషుల నుండి బరి నడుస్తుంది ఇవన్నీ పంచాయతీలు అది కానీ మాకు నీళ్ళు ఎప్పుడు ఇస్తారు ఒకటి రెండు మీరు ఇచ్చేటువంటి కాలువలతో మాకు ఇరిగేషన్ పారుతుందా పారదా పారకపోతే చెరువులు నింపుతురా లేదా కట్ ఆఫ్ందని చెప్పుకుంటాం ఎవరు మేఘవాళ్ళు చెప్తారా శిరీష మేడం చెప్తారా మీరు చెప్తారా ఎందుకు వచ్చారు నెక్స్ట్ అనేది మర్చిపో నెక్స్ట్ అంటే సామాన్ తీసుకొని పో పని సార్ పైసలు ఎన్ని ఇచ్చారు వాసి దీంతో మాకు ఎందుకు

ఒక రోజున ఎమ్మెల్యే ఎంపీగా పిలిచి అడిగిరా ఎందుకు అడగారు నెలకు లక్షల జీతాలు అయితే తీసుకుంటారు కదా బాధ్యత లేదా నేను నా అందరి ఫోన్ చేసి సమీక్ష చెప్పరా ఏమా ఊరైతులు జేఏసీ పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారు అని తెలిసి మేము మీకు ఫోన్ చేసి అడిగినాం ఈ వస్తాం పదకొండు గంటలకు అవునా ఎవరితోటి వస్తారు రైతులు లేకపోతే ఏం చేస్తారా మన ఊర మధ్య బంగ్లా కట్టుకుని చుట్టూ పోలీసు వాళ్ళు ప్రశాంతం కూర్చుంటుంటే రైతులు రాకపోతే ఏం పొలం వెళ్ళినప్పుడు వస్తాడు రైతు పద్దెనిమిది నెలల నుంచి ఎందుకు సమీక్ష చేయలేదు మాకు ఎందుకు చెప్పలేదు కాంట్రాక్టర్ పని అని ఎందుకు చెప్పలేదు అని అడుగుతున్నారు అప్పుడే పద్దెనిమిది నుంచి నెలల నుంచి జీతం తీసుకుంటలేరా ఒక రోజున కాంట్రాక్టర్ తెలిసే చేస్తాడని ఎమ్మెల్యే గారు చెప్పినవారు

పైపులున్నాయనే కాంట్రాక్ట్ లో పైపులు తీసుకొచ్చి పరువు భూమిలో కదా పడే పైపులు వరిసేసేది పైపులు వరిసేసేయి పంపించు పది రోజులలో అవుతుంది కదా పది రోజులు అయితే నీళ్ళు ఇచ్చాయి

ఎన్న వాళ్ళు పై రెండు వేల పైసలు ఇస్తారు పద్దెనిమిది నెలల నుంచి గవర్నమెంట్ మారినాక మమ్మల్ని మీటింగ్ పెట్టడంతో నీకున్న కడుపులోకి అడుగుతున్నా ఎందుకు వచ్చారు నిన్నటి నుంచి రైతులు ఎందుకు జేఏసీలు ఎందుకు వస్తున్నాయి కదా పేపర్ల మీ దగ్గర వందల కోట్లు కనబడుతున్నాయి రైతులు కడుపు కాల్పి సార్ నైన్టీ నైన్ పర్సెంట్ వర్క్ అయిందా సార్ ఇప్పుడు వచ్చారు ఇంకొక వన్ పర్సెంట్ ఏ ఉందంటారు ఆ వన్ పర్సెంట్ ఎక్కడ ఇంటర్వ్యూలో ఆడుతారు ఒకసారి వర్క్ అయిపోయిందని చెప్పి ఈ రోజులు చెప్పకుండా రోడ్ మీద ఉండి మీరు వాళ్ళు రోజు గడవడాలి మా కూర్లో కరెక్ట్ తొమ్మిది గంటలకు రావాలి రాత్రి తొమ్మిది దాకా చేయాలి ఆఫీసర్లు నేను సిఇఈని ఈఈని ఏసీలోకి అంటే నడవదు మేము కట్టెలు వచ్చి సార్ మీకు పద్దెనిమిది రోజులు మాకు పొలాల నీళ్ళు రావాలి లేకపోతే మెగా వాడు ఉన్నాడు ఆఫీసర్లు ఉన్నాడు ఏమైనా కంప్లైంట్ చేసుకోరు ఏమైనా చేసుకోరు ఓకేనా చాలా టైం ఇచ్చింది అర్థమైంది గదులు తొంభై తొమ్మిది అయింది తొంభై ఎనిమిది అయింది సంబంధం లేని అంశాలు ఒక ఈ ఒక ఈ కూడా ఆఫీస్లో కూర్చోవచ్చు రేపటి నుంచి కొద్దివేల తొమ్మిది గంటలకు వచ్చి పన్నెండు గంటలలో పన్నెండు మంది నిల్చొని కరెక్ట్ పని పిచ్చేసారు వాళ్ళు మస్తు కూర్చున్నారు ఆఫీసులలో మస్తు కూర్చున్నారు మస్తు అయిపోయింది తినాల్సింది అది ఎక్కువ తిన్నారు ఉండాల్సిందంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు ఏసీ అలాగే రేపటి నుంచి ఫీల్డ్ మీద సార్ ఇంకొకటి రైతులు ఎక్కడైనా అబ్జెక్షన్ చేస్తున్నారంటే మా దృష్టి తీసుకురండి విలేజ్ పేరు చెప్పండి రైతు పేరు చెప్పండి మేము రైతులమే మేము వాళ్ళ దగ్గరికి వెళ్తాము వాళ్ళని బదిలాడతాము అవసరం ఉంటే వాళ్ళ కాళ్ళు కూడా మొక్కుతాము వాళ్ళకి అర్థం చేయిస్తాం రైతుల ఒకవేళ వాళ్ళు మొదలైన తొమ్మిది గంటలకు ఆ ఊరు ఖర్చు ఉండాలి రైతులు ఏమైనా ఖర్చు ఉండేది నిమిషం పన్నెండు మంది ఎవరుంటారు ఎప్పటి నుంచి మా పన్నెండు మంది లిస్ట్ అవుట్ చేసి ఏ ఊర్లో ఎవరుంటారు మెగా వాళ్ళు బాబు ఏం

ఏమో పంపిస్తాము మేము ఆఫీస్లో కూర్చుంటాము మీకు పద్దెనిమిది రోజులు ఎప్పుడూ ఇక్కడ కూర్చోదు ఆఫీసు రెండు ఊరు అందరు మస్తు కూర్చున్నారు ఆఫీస్ లో పద్దెనిమిది నెలల నుంచి కూర్చుని ఇప్పుడు పద్దెనిమిది రోజులు మీరు ఫీల్డ్ ఉండవు ఫస్ట్ పద్దెనిమిది పన్నెండు ఎక్కువ అయిపోతుంది మీకు నైన్ టు నైన్ సార్ మీరు డ్యూటీ సతి అన్నం కూడా మంచి నీళ్ళు కూడా ఇయర్ వేరే విషయాలే دريشال هي ماسيد اصل ملي درن دينا نين انن سامي درن ترلس لائنز اندر نهي رو ني سيلس ري اندر اندر مرو مو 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 न लीडे लॻे ఇది కేట ఎవరూ రండి అనులగబాయి ఏసీ ఎవరున్నారు ఎవరైనా రక్లే గా అందరికీ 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 ఏదోల జయల జయల దుబార్ కలిగే ఉంటారు నేను చెయ్యి వస్తుంది నేను పేరు పొందమరి మేమ రైతులు చూసారు కరెక్ట్ సమయానికి రైతులు రండి ఉంటారు మాంగలన బాధే లేదు

नं कले ते ఒక నెల ఎక్కువ నెలలు పనిచేస్తారు కాళ్ళు అల్ రెడ్డి కాల్ చేస్తారు బాధ్యతలు మిస్ కాకుండా పని కాదు రాగా శ్రీనివాసరా

इनके मेहनत और लागू तो मी के जब पहले और दुबारा तुमने इसका इसी आज से ये अपने रहते हैं तो बाल अपने इधर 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 इ आरे सर डायरेक्ट चैनल है देख। देख। ना नहीं नहीं खाली लिस्ट है दांतों में रोज ना